నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆర్డబ్ల్యూఎస్ పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. వచ్చే నెల 1వ తేదీన సామాజిక భద్రత పింఛన్ల పంపిణీలో భాగంగా ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పథకం అమలుపై అన్ని జిల్లాల కలెక్టర్లతో రాష్ట్ర సచివాలయం నుంచి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. జులై 1వ తేదీన ఉదయం 6 గంటల నుంచి పెన్షన్ల ఇంటి వద్దే గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులు పంపిణీ చేయాలని ఆదేశించారు. అదే రోజు పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలని అన్నారు. ఒక్కొక్క ఉద్యోగి 50 గృహాల చొప్పున కేటాయించడం జరిగిందని తెలియజేశారు. అదనంగా ఉద్యోగాలు అవసరమైతే ప్రభుత్వ ఉద్యోగుల్ని మాత్రమే వినియోగించాలని ఆదేశించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో రాష్ట్ర గృహ నిర్మాణ, గ్రామ వార్డు సచివాలయాల స్పెషల్ సిఎస్ అజయ్ జైన్, పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్, ఆర్థిక శాఖ కార్యదర్శులు సౌరభ్ గౌర్, సత్యనారాయణ, గ్రామ వార్డు సచివాలయ శాఖ సంచాలకులు శివప్రసాద్ తదితరులతో పాటు అన్ని జిల్లాల కలెక్టర్లు పాల్గొన్నారు. Krishna జిల్లా గుడివాడలో ఉన్న ప్రతి సమస్యను పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తున్నామని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. 19, 20, 23, 24 వార్డులలో డ్రైనేజీ సిల్ట్ తొలగింపు పనులు ప్రారంభించినట్లు రాము తెలిపారు. ఈ సందర్భంగా రాము మాట్లాడుతూ వర్షాకాలంలో ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ప్రధాన మురుగు డ్రైన్లలో సిల్ట్ తొలగిస్తున్నామని తెలిపారు. పంట కాలువలు, మురుగు డ్రైనేజీలతో పూడికతీత పనులు అనుమతులకి వచ్చాయని, ఏళ్ల తరబడి అపరిష్కృతంగా ఉన్న సమస్యల పరిష్కారానికి గడిచిన 5 ఏళ్లుగా గుడివాడను మురికి కూపంలా తయారు చేశారని తెలిపారు. గ్రామాల్లో రోడ్లు బాగు చేసేందుకు ప్రతిపాదనలు పంపామని తెలియజేశారు. కార్యక్రమంలో మున్సిపల్ మాజీ chairman Yalavarthi Srinivasarao, Janasena party incharge Buragadda Srikanth, దింత్యాల రాంబాబు, ఎస్ఎస్ఎల్ రాష్ట్ర కార్యదర్శి కొడాలి రామరాజు, ముళ్లపూడి రమేష్ చౌదరి, యార్లగడ్డ సుధారాణి, కూటమి పార్టీల నాయకులు పాల్గొన్నారు.
లేచేదాకా ఆగర్లన్న ఏసైని.
రోడ్డు దాని మా ట్రాక్ మధ్యలో ఉంది. అందరికీ నమస్కారం. ఈ రోజు మొట్టమొదటిసారిగా మన గుడివాడ అభివృద్ధి పనులు మొదలెట్టాం. గుడివాడ దీనిలో భాగం కింద మొత్తం అంతా అన్ని మురికి కాలువలు డీసిల్టింగ్ చేసుకుంటా మొత్తం అంతా మా ముందుకు తీసుకెళ్దామని చెప్పేసి మొదలెట్టాం. సో ఈ డీసిల్టింగ్ వర్క్ ఈ రోజు స్టార్ట్ అయింది. ఇది మొదలు. దీని తర్వాత నేను చాలా ప్రోగ్రామ్స్ పెట్టుకుని ఉన్నాం. ప్రతి ప్రోగ్రామ్ ని ప్రతి ఒక్కరికి మనకు కావాల్సినవన్నీ చేసుకుంటూ వెళ్తాం. గుడివాడలో గుట్టలు పూర్తి దీని గురించి పూర్తిగా మాట్లాడుతూ ఉన్నాం. అలాగే గుడివాడ చుట్టుపక్కల ఉన్న రోడ్లన్నీ కూడా మనం బాగు చేసుకునే కార్యక్రమం కూడా మొదలెడుతున్నాం. అలాగే మంచినీళ్ళు చుట్టూ ఉండే 23 గ్రామాలకి మా వెంటనే మైక్రో ఫిల్టర్లు ఏర్పాటు చేస్తాను కూడా మా స్టార్ట్ చేస్తున్నాం. అది కూడా ఒక వారం రోజుల్లోపు స్టార్ట్ అయిపోతుంది. సో అన్ని ప్రోగ్రామ్స్ చాలా సాధ్యమైనంత స్పీడ్ గా తీసుకుంటూ వెళ్తా ఉన్నాం. గత కొన్ని రోజులుగా ఈ ముందు మరి ఇది ఎందుకంటే వానాకాలం వచ్చేస్తుంది, డీసిల్టింగ్ అవ్వకపోతే అసలు పూర్తిగా ప్రతి వాడ మునిగిపోయే పరిస్థితిలో ఉంది. సో అందుకని అది మొట్టమొదటిగా చేపట్టి ఇమీడియట్ గా డీసిల్టింగ్ చేపించేస్తా ఉన్నాం. దానికి కావాల్సిన ఎస్టిమేట్స్ అనేది పంపించి ఎలాగో అప్రూవల్ తెచ్చుకున్నాం. ఇలాగే దాని తాలూకా ఇదే కానీ ఇంకా ఇంకా వేరు వేరు ప్రోగ్రామ్స్ అన్నిటికి కూడా మన అన్నిటికీ వర్క్ చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కటి గుడివాడలో ఉన్న ప్రతి సమస్య ముందు తీర్చే బాగు చేసుకుని మనం ముందుకెళ్దామని చెప్పే అభిప్రాయంతో అందరం నడుస్తా ఉన్నాం. సో దీనికి అందరూ
ఈరోజు 19వ వార్డు డ్రైనేజీ డీసిల్ట్ చేసే కార్యక్రమం మొట్టమొదటిగా వెనిగండ్ల రాము గారు శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. ముఖ్యంగా గుడివాడ పట్టణ ప్రజానీకానికి ఒకటే విషయం తెలియజేస్తా ఉన్నాను నేను. గడిచినటువంటి 2014 నుంచి 19 వరకు గుడివాడ ఏ విధంగా అభివృద్ధి చెందిందో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీ అందరూ చూశారు. గడిచిన 5 ఏళ్లుగా ఎక్కడైనా చూడండి మీరు, చింతల కోడు కానీ, నక్కల కోడు కానీ, సప్తా కోడు కానీ, ఈ డ్రైన్లు కానీ ఏ ఒక్కటి కనీసం వర్షాకాలం వస్తుంది, ప్రజలు డ్రైనేజీలు రోడ్ల మీదకి వచ్చి ఇబ్బంది పడతా ఉన్నారు, నీళ్లు నిండిపోతా ఉన్నాయని చేసేటువంటి పాపాన గడిచినటువంటి 5 సంవత్సరాలుగా ప్రజల గురించి పట్టించుకున్నది ఏంటంటే సున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు గుడివాడ శాసనసభ్యులు గౌరవనీయులు వెనిగండ్ల రాము గారు గుడివాడ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడానికి మొట్టమొదటిసారిగా ఈ యొక్క డ్రైనేజ్ షిల్ట్ తీసే కార్యక్రమాన్ని ఈ రోజున ప్రారంభించడం జరిగింది. ఇది పెద్దలు రాంబాబు గారు చెప్పినట్టుగా సుమారుగా 4 వార్డుల ప్రజల యొక్క అభివృద్ధికి ఇది దోహదపడుద్ది. వర్షం పడితే ఈ రోడ్లు మోకాళ్ళ లోతు నీళ్లు నిలిచిపోయే పరిస్థితి. ఏదైతే గత ప్రభుత్వం అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా ప్రజలను ఇబ్బంది పెట్టింది. కాబట్టి ఈ రోజున గెలిచిన నెలలోపే ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాన్ని ఎమ్మెల్యేగా తీసుకోవడం చాలా ఆనందించదగ్గ విషయం. కాబట్టి ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ యొక్క పనుల్ని శుభ్రంగా చేయించుకుని ప్రజల అభివృద్ధికి, గుడివాడ అభివృద్ధికి దోహదపడాలని చెప్పి, అలాగే కాంట్రాక్టర్ గారు కూడా ఈ యొక్క పనిని వేగవంతంగా చేసి ప్రజలకు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటున్నాం.
Krishna జిల్లా నందిగామ మండలం తుమ్మలపల్లి గ్రామంలో ఎమ్మెల్యే రాము పర్యటించారు. తొలుత అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అన్న ఎన్టీఆర్ విగ్రహం స్థాపించి సంవత్సరం కావటం వలన మొదటి వార్షికోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరించి అన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి గ్రామంలో అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాము మాట్లాడుతూ గ్రామాలు, మండల, నియోజకవర్గంలోని సమస్యలు గత 5 సంవత్సరాలుగా ఎక్కడ ఉన్నాయో అక్కడ ఉన్నాయని, వాటి పరిష్కారం కోసం అధికారులు అందరితో సమన్వయంతో పనిచేస్తున్నామని తెలియజేశారు. కార్యక్రమంలో మాజీ మంత్రి పిన్నమనేని వెంకటేశ్వరరావు, పిన్నమనేని బాబ్జీ, గ్రామ ప్రజలు, పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కానీ మీరందరూ నాకు ఇంత సపోర్ట్ చేసి ఎప్పుడూ చూడలా, ఏ రోజు కనపడలా 64% ఓటింగ్ మనకు పడిందంటే తెలుగుదేశం పార్టీకి మనం రాష్ట్రంలోనే మొదటి 10 స్థానాల్లో ఉండగలిగామంటే మనం ఎంత గొప్ప విషయం మీరు ఒకసారి ఆలోచించుకోండి. మీరందరూ మనకి ప్రజలు మన మీద ఈ మ్యాండేట్ పెట్టారు. ఈ మ్యాండేట్ ప్రకారం మనం ప్రతి ఒక్క పని చేసుకుంటూ వెళ్ళాలి. వాళ్ళు కోరుకుంది ఏంటి? అభివృద్ధి. వాళ్ళు కోరుకుంది ఏంటి?
సంక్షేమం ఈ రెండు బాబు గారు చెప్పినట్టే మనం కూడా ఇక్కడ కూడా పూర్తిగా గుడివాడ నియోజకవర్గంలో చేసుకుంటూ పోదామని చెప్పేసి నేను ఇన్ని రోజులు కష్టపడి చాలా చాలా సార్లు చాలా చోట్ల మాట్లాడుకుని ఎలా అయితే కనుక కొంచెం ఫండింగ్స్ తీసుకుని వచ్చాను. ఆ పనులన్నీ బిగినైపోతున్నాయి. వాటిలో మొట్టమొదటిగా ఈ రోజు గుడివాడ వానొస్తే మునిగిపోయే పరిస్థితిలో ఉంది. ఎందుకంటే డీసిల్టింగ్ జరగల, అంటే మురికి కాలువలు పూడికలు తీల గుడివాడ టౌన్లో. సో ఎక్కడ చూసినా మురుగు నీరు వచ్చేస్తుంది, ఎందుకంటే అది ఒకటే కారణం. సో అన్నిటికీ ఈ రోజు మొదలెట్టాం. మొట్టమొదటి పని కింద గుడివాడ డీసిల్టింగ్ మొదలెట్టాం. నేను చెప్పినట్టు రెండో పని కింద ఇక్కడ నందివాడ మండలం కానీ, గుడ్లవల్లేరు మండలం కానీ, రూరల్ మండలం కానీ మొత్తం మీద ఎక్కడే చూసినా కానీ మంచినీటి సౌకర్యం లేదు. చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నారు. మీ అందరితో నేను పనిచేస్తానని మీకు చెప్పాను. దాన్ని కూడా తీసుకుని ఇప్పుడు 21 మండలాలకి, సారీ 21 గ్రామాలకి, 21 గ్రామాలకి మైక్రో ఫిల్టర్స్ మనకి తూడు తీసే కార్యక్రమం అంతా చేపడటానికి ఫండింగ్ కూడా తీసుకొచ్చారు. అది కూడా వెంటనే స్టార్ట్ అయిపోతుంది. ఈ మనం ఇంకా కాలువల్లో అన్నింటిలోనూ తోడు తీసేస్తాం, దాంట్లో వచ్చి ఇదంతా తీసుకుని వస్తాం. దీంతో పాటుగా రోడ్స్ అన్ని ఎస్టిమేషన్ వేపిస్తా ఉన్నాను. మనకున్న రోడ్లన్నీ బాగుండాలనే ఉద్దేశంతో ప్రతి రోడ్డుకి ఎస్టిమేషన్ వేపిస్తూ వస్తా ఉన్నాను. అలాగే పిచ్చి పిచ్చిగా మనం వేస్తానికి కుదరదు. అలాగే మనం కూడా ఎవరిని వేయించుకుండా చూసుకోండి. అది కూడా మీ అందరూ కూడా పని పెడతాం త్వరలో. మీరు కాలువలు శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత అధికారులు మాత్రమే కాదు, ఊరు శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత అధికారులు మాత్రమే కాదు, మనం కూడా బాధ్యతమే. మనం కూడా పనిచేద్దాం. కొంచెం కొంచెం జాగ్రత్తగా అవేర్నెస్ తీసుకొచ్చి ప్రతి ఒక్కరితో మాట్లాడదాం.
ప్రసిద్ధిగాంచిన గంగా పార్వతి సమేత అగస్తేశ్వర స్వామి ఆలయాన్ని, శ్యామలాంబ తల్లి ఆలయాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని పెడన నియోజకవర్గ శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ తెలిపారు. గురువారం శివాలయంలో ఏర్పాటు చేసిన అభివృద్ధిపై సమీక్ష సమావేశాన్ని కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడారు. నియోజకవర్గంలోని దేవాలయాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టినట్టు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీ గంగా పార్వతి సమేత అగస్తేశ్వర స్వామి మరియు శ్రీ శ్యామలాంబ సమేత రామలింగేశ్వర స్వామి వార్ల ఆలయానికి అభివృద్ధి కమిటీలను ప్రకటించారు. అంతకుముందు శాసనసభ్యునికి ఎన్నికైన ప్రథమంగా ఆలయానికి విచ్చేస్తున్న కాగిత కృష్ణప్రసాద్కి వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అగస్తేశ్వర స్వామి ఆలయంలో గర్భగుడి ద్వారానికి వెండి తాపడం, స్వామివారికి బంగారు నామాలతో పాటు పలు సౌకర్యాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు, పట్టణ అధ్యక్షులు యక్కల శ్యామలయ్య, బల్లప్రసాద్, చందన నారాయణరావు, ఆలయ కార్యనిర్వహణాధికారి తిక్కిశెట్టి రామ్మోహన్ రావు పలువురు పాల్గొన్నారు.
ఆ కార్యక్రమాలు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నామనేటువంటి విషయాన్ని మనం చేస్తూ ఉన్నాను. మరొక విషయం, మనం చాలా మంది యాత్రలకు వెళ్తూ ఉంటాం. కాశీ వెళ్తున్నాం, ఈ మధ్య ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కువగా? అంతకుముందు శ్రీశైలం వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? అరుణాచలం వెళ్తున్నాం. ఈ దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఆ దేవాలయాలతో పోల్చి మన అగస్త్యేశ్వరుని పోల్చుకుంటూ ఉంటాం. ఏంటంటే మన స్వామి కన్నుల పండగగా ఉండాలని, మరింత వేడుకగా భక్తుల్ని ఆశీర్వదించాలని ఆశపడతా ఉంటాం. ఆ సందర్భంలోనే మాకు కలిగినటువంటి అభిప్రాయం ఏంటంటే, స్వామి వారికి బంగారంతో నామాలు తయారు చేయించాలి అనేటువంటి ఆ అభిప్రాయం ఉందనేటువంటి విషయాన్ని మనం, దాంట్లో మూడవ నేత్రంగా ఆగమ సిద్ధాంతం ప్రకారం పండితులు చెప్పినటువంటి విధంగా డైమండ్ కానీ పగడం కానీ ఏర్పాటు చేసి అది కూడా అలంకరణకు ఉపయోగపడే విధంగా దాన్ని కూడా ఈ సందర్భంలో ఏర్పాటు చేయాలనేటువంటి విధంగా ఒక 4 కార్యక్రమాలతో ఈ యొక్క కార్యక్రమం రూపకల్పన చేయబడింది. ఇందులో పదవుల
మనం ఎండల్లో చాలా ఇబ్బంది పడ్డాం, చాలా బాధపడ్డాం. ఈ రోజు చూస్తే వాతావరణం చల్లబడి అందరికీ ఆహ్లాదకరమైన పరిస్థితి వచ్చింది. రైతులకి పండగ వాతావరణంగా ఉంది. ఎందుకంటే ఒక విధంగా మనం ఈ కార్యక్రమాన్ని చేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వహించడానికి వచ్చినటువంటి నిర్వహిస్తున్నటువంటి మన గాయత్రి కృష్ణప్రసాద్ గారు కానీ మన వేణు గారు కానీ చల్లని మనసున్న మహారాజులు అనుకోవచ్చు. ఎందుకంటే వెండతో ఉన్నటువంటి వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. మనసు ప్రశాంతంగా ఉంటే, మంచి మనసు ఆలోచన చేస్తే వాతావరణం కూడా అనుకూలిస్తాయి. మన ఈ నిన్నటి వరకు రైతులు ఎంత చల్లి చాలా ఇబ్బంది పడ్డారు. దానికి వాతావరణం చల్లబడి చాలా కృషి, చాలా మంచి పని చేసింది. ఈ ఆలయం గురించి చెప్పాలంటే ఇప్పుడు మన నారాయణరావు గారు కానీ బలప్రసాద్ గారు కానీ గత ప్రభుత్వం మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏ విధంగా డెవలప్ చేసిందో చేశారు. గతంలో కూడా అన్న సమారాధన ఈ దేవాలయంలో నిత్యం వారానికి ఒకసారి ఇట్లా నిర్వహించేవాడు మన పెద్దలు. ఆ కార్యక్రమానికి దాతల సహకారంతో ఎప్పుడు ఎల్లవేళ ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమం జరిగేది.
గన్నవరం నియోజకవర్గం ఉంగుటూరు మండల టీడీపీ మహిళా అధ్యక్షురాలు మండవ రమ్యకృష్ణ మృతికి బాపులపాడు మండల పార్టీ కార్యాలయంలో ఈరోజు ఆమె చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. రమ్యకృష్ణ ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. ఆమె కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. రమ్యకృష్ణ కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందని తెలియజేశారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి చిరుమామిల సూర్యం, రాష్ట్ర సాగునీటి సంఘాల సమైక్య అధ్యక్షులు ఆళ్ల వెంకట గోపాలకృష్ణ, రాష్ట్ర రైతు కార్యదర్శి వేములపల్లి శ్రీనివాసరావు, రాష్ట్ర రైతు కార్యనిర్వాహక కార్యదర్శి గుండపనేని ఉమా వరప్రసాద్, రాష్ట్ర వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు వేగిరెడ్డి పాపారావు, జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి గండేపూడి నితీష్ కుమార్, జిల్లా తెలుగు యువత కార్యదర్శి మండాది రవీంద్ర, బాపులపాడు గ్రామాధ్యక్షులు అట్లూరి శ్రీనివాసరావు, రంగన్నగూడెం గ్రామాధ్యక్షులు మొవ్వ వేణుగోపాల్, చీలి ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ మండవ రమ్య గారు. మండవ రమ్య గారి గురించి ఈరోజు ఇటువంటి పరిస్థితి నేను ఊహించలేదు. ఎక్కడ ఏ కార్యక్రమం ఉన్నా, తెలుగుదేశం పార్టీ కార్యక్రమం ఎక్కడున్నా సరే, మహిళలే కాదు ఏ కార్యక్రమం ఉన్నా తన వంతుగా వచ్చి కొంత బాధ్యత చేసి కృషి చేసేది పార్టీ కోసం. అటువంటి వ్యక్తి అకాల మరణం చెందడం చాలా చింతిస్తున్నాం. మన మండల పార్టీ ఇలాగే వైభవంగా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకు ఓదార్పు తెలియజేయాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం.
మండవ రమ్యకృష్ణ ఉంగుటూరు మండలం తెలుగు మహిళా అధ్యక్షురాలుగా వీరోచిత పోరాటం చేయడమే కాకుండా ఆఫీస్ తగలబెట్టినప్పుడు కూడా ఎంతో సమర్థవంతంగా దాడులు ఎదుర్కొని ఒక చిన్న పిల్లలు ఉన్న 33 సంవత్సరాల వయసులో బాబు గారు ముఖ్యమంత్రి కావాలని ఈరోజు షిరిడీలో సాయినాథుని మొక్కుకుని తిరిగి వస్తుండగా మన యాక్సిడెంట్ గురై దుర్మరణం చెందడం అనేది చాలా విచారకరం. ఆవిడ భవిష్యత్తులో మన శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారి నాయకత్వంలో ఆమె కుటుంబానికి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పూర్తి అండదండలు అందజేయడం జరుగుతుంది. ఏదేమైనా ఆవిడ కుటుంబ సభ్యులకి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ బాపులపాడు మండల తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన వారి భర్త కూడా మాకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ భవిష్యత్తులో ఆవిడ ఏదైతే కళ్ళ
చిరంజీవి మండవ రమ్యకృష్ణ వచ్చి పార్టీకి చెడ్డలోటు. ఆనాడు యార్లగడ్డ వెంకటరావు ఎమ్మెల్యే గెలవాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి, అలాగే లోకేష్ బాబు కూడా మంగళగిరి ఎమ్మెల్యే గెలవాలనేసి ఆ మొక్కులు తీర్చుకోవడానికి షిరిడి వెళ్ళి సాయిబాబా మందిరంలో ఆ మొక్కులు తీసుకు చేసిన దారిలోనే ఆ ప్రమాద ఘటనలో మృతి చెందడం అత్యంత విషాదకరమైన విషయం. ముఖ్యంగా మండవ రమ్యకృష్ణ అమ్మాయి మగవాడు కూడా అంత తిరగడు. ఈ దరిదాపు ఈ 4 సంవత్సరాల నుంచి కూడా బస్సు అభివృద్ధి కానీ తర్వాత వెంకటరావు టైంలో కానీ పార్టీ పరంగా తను అజెండేషన్ కూడా కష్టపడతా ఉంది. వైకాపా ప్రభుత్వంలో కూడా 307 కేసు కూడా పెట్టించడం జరిగింది. వీటన్నిటికీ కూడా ఏంటంటే మనందరం వాళ్ళ కుటుంబాన్ని కూడా ఎవరైనా మాట్లాడినా కూడా ఆ తీరని రోడ్డు చిన్న కుర్రవాడు కానీ భర్త కానీ ఆ రోడ్డు మనం భర్తీ చేయడం. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు ఇప్పటికే మన అంతకన్నా సంతాపం ప్రకటించే కుటుంబాన్ని ఆదుకుంటాం పార్టీ పరంగా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.